Gunde Ninda Gudi Gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు 28వ తేదీ 498వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. మనోజ్ రోహిణి సెకండ్ హ్యాండ్ కారును కొనుక్కుంటారు. ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తారు. మనోజ్ కారు కొనడంతో తల్లి ప్రభావతి అతిగా పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తుంది. మనోజ్ పెద్ద స్థాయికి చేరుకుంటాడని, కార్లలో తిరిగే స్థాయికి వస్తాడని అనుకుంటూనే ఉన్నాను అంటుంది. ఇక మనోజ్ కారు కొనడంతో అందరూ కలిసి సెల్ఫీ దిగుతారు. ఆ తర్వాత మనోజ్ తన తమ్ముళ్లు రవి, బాలుకు బీర్ దావత్ ఇస్తాడు. అయితే మీనా, శృతి, రోహిణి వాళ్లను ఎక్కువగా తాగొద్దని అంటారు. మీనా మాత్రం బాలును అస్సలు తాగొద్దని హెచ్చరిస్తుంది. బాలు కూడా అస్సలు తాగను అంటూ మీనాకు మాటిస్తాడు. అయితే మనోజ్ కాస్త తాగగానే నోటికొచ్చింది మాట్లాడుతూ కేకలు వేస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్నాక రోహిణి బాలునే అలా తాగి అరుస్తున్నాడని అంటుంది. ఇక రోహిణి మాట్లాడిన మాటలకు మీనా ఫైర్ అవుతుంది. దాంతో మీనా వెంటనే రోహిణికి గట్టిగా బదులిస్తుంది. అసలు ఇవాళ బాలుని తాగొద్దని చెప్పానని, అస్సలు తాగడని కూడా అంటుంది. కానీ రోహిణి మాత్రం బాలును మరింత తప్పు పడుతుంది. బాలు మందు కనిపిస్తే చాలు ముందు ఉంటాడని అంటుంది. ఇక వాళ్ళందరూ కలిసి పైకెళ్లి చూద్దామని అనుకుంటారు. అదే సమయంలో మనోజ్ తాగి తూగుతూ ఉంటాడు. అసలేం చేస్తున్నాడో తనకే అర్థం కాని పరిస్థితిలో ఉంటాడు. పైగా పార్కు, గుడి అంటూ నానా చెత్త మాట్లాడుతూ ఉంటాడు. ఇక కేకలు వేసింది ఎవరు అని శృతి రోహిణిని ప్రశ్నిస్తుంది. అందుకు బాలు మనోజ్ అని బదులిస్తాడు. తోడికోడళ్ల ముందు రోహిణి పరువు పోతుంది. వెంటనే మనోజ్ను పైనుంచి కిందికి తీసుకొచ్చి మళ్లీ తాగొద్దని గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఇదిలా ఉంటే బాలు రైడ్కు వెళ్లిన సమయంలో మనోజ్కు మంచి బిజినెస్ అవకాశం కనిపిస్తుంది. అదే విషయాన్ని వచ్చి ఇంట్లో చెప్తాడు. కానీ ప్రభావతి మాత్రం బాలు మాటల్ని తీసిపారేస్తుంది. ఈ సందర్భంగా ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆగస్టు 29వ తేదీ 499వ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. బాలు కార్ డ్రైవింగ్కి వెళ్లినప్పుడు ఒక furniture shop owner Balu car ఎక్కుతాడు. ఆయన్ను ఫర్నిచర్ షాప్ దగ్గర బాలు డ్రాప్ చేస్తాడు. అదే సమయంలో కొందరు రౌడీలు ఆ ఓనర్ని బెదిరిస్తారు. ఇక బాలు వాళ్లను తన్ని తరిమేసి ఆ ఓనర్ని రక్షిస్తాడు. దాంతో ఆ షాపును అమ్మేయాలని చూస్తున్నానని బాలుతో అంటాడు. ఇది అమ్మేసెట్టయితే మా అన్నయ్యకివ్వండి అని అడుగుతాడు. నీకైతే ఇంకా తక్కువకే ఇస్తాను అని అంటాడు ఓనర్. ఇంటికి వెళ్లిన బాలు మనోజ్కు మంచి బిజినెస్ చూశానని చెప్తాడు. బాలు అలా చెప్పడంతో ప్రభావతి మండిపడుతుంది. నువ్వెలాంటి ఐడియాలు ఇస్తావో మాకు బాగా తెలుసులే అనంటుంది. ఏ పూల కొట్టో పంచర్ షాప్లో పెట్టుకోమనేగా అనంటుంది ప్రభావతి. పూల కొట్టు కూడా బాగా చూసుకుంటే బొకే షాప్ అవుతుందని, అలాంటి వాటిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయొద్దని అంటాడు. అబ్బో, పెద్ద పెద్ద వ్యాపారాల గురించి నీకేం తెలుస్తుంది అనంటుంది. మనోజ్ ఎంతో చదువుకున్నాడు, వాడికి అన్ని విషయాలు తెలుసుంటాయి అనంటుంది. ఇక మీనా జోక్యం చేసుకుని అసలు మా ఆయన బాలు ఏం చెప్పాలని అంటున్నాడో వింటే సరిపోతుంది కదా అనంటుంది. దాంతో ప్రభావతి బాలును మరింతగా తీసి పారేస్తూ ఉంటుంది. వాడికి వ్యాపారం గురించి పెద్దగా ఏం తెలుస్తుంది అంటూ చులకన చేసి మాట్లాడుతుంది.
దాంతో సత్యం ప్రభావతిపై ఫైర్ అవుతాడు. నువ్వు కాస్త నోరు మూస్తావా అని అంటాడు. నీకు ఏ విషయంలోనూ మాట్లాడే అర్హత లేదని సత్యం ప్రభావతిపై మండిపడతాడు. దాంతో ప్రభావతి నోరు మూసుకుంటుంది. బాలు మాట్లాడుతూ తాను చూసిన ఫర్నిచర్ షాప్ గురించి చెప్తాడు. దానికి లక్షల్లో ఖర్చవుతుంది, కానీ ఆ షాప్ ఫ్రాంచైజీలో ఉంది కాబట్టి మీ దగ్గరున్న డబ్బు దానికి సరిపోతుంది. మంచిగా వ్యాపారం చేసుకుని కమిషన్ తీసుకుంటే సరిపోతుందని అంటాడు. దాంతో సత్యం చక్కని వ్యాపారం గురించి చెప్పావురా అని బాలుని పొగుడుతాడు. ఇక ఒకసారి వెళ్లి చూసొద్దామని అంటాడు. దాంతో అందరూ కలిసి ఆ ఫర్నిచర్ షాప్కు వెళతారు. షాప్ చాలా పెద్దగా ఉండడం చూసి ప్రభావతి, మనోజ్, రోహిణి, సత్యం సంతోషిస్తారు. బాలు కూడా మొత్తానికి తన అన్నయ్యకు ఒక వ్యాపారం సెట్ అవుతోందని ఆనందపడతాడు. ఎవరెన్ని మాటలు అన్నా కూడా, నేను మనోజ్ని ఎంతలా మాటలు అన్నా కూడా వాడు బావుండాలని కోరుకుంటాను అని బాలు మీనాతో అంటాడు. ఇక ఫర్నిచర్ షాప్లో అన్ని రకాల ఫర్నిచర్ ఐటమ్స్ ని చూసి షాపును తీసుకుందామని అనుకుంటారు. దాంతో వెళ్లి ఓనర్ను కలిసి మాట్లాడతారు. ఆ సమయంలో ఓనర్ బాలు గురించి గొప్పగా చెప్తాడు. బాలు పెద్దల్ని తన తండ్రిలాగే చూసుకుంటాడని, ఇక తండ్రిగా ఉన్న మిమ్మల్ని ఇంకెంత బాగా చూసుకుంటాడో అని ఆ ఓనర్ సత్యంతో అంటాడు. బాలు మంచి మనసుకు ఆ షాపును బాలుకే ఇవ్వాలని నిర్ణయించుకుంటున్నాను అంటాడు. ఇక బాలును పొగడడంతో రోహిణికి మండుతుంది. షాపు అమ్మకానికుందని బాలు అడ్రస్ మాత్రమే చెప్పాడు కదా, అందులో పెద్ద గొప్పేమీ లేదు అని అంటుంది. ఇక ఆ షాపు ఓనర్ స్పందిస్తూ, అవునమ్మా, మనం దారి మాత్రమే చూపించగలం, వేలు పట్టుకుని నడిపించలేం కదా అని అంటాడు. దాంతో రోహిణి నోరు మూసుకుంటుంది. ఆ ప్రాఫిట్ విషయాలు చెప్పండి అని శృతి అడుగుతుంది. ఆ విషయాలన్నీ మనోజ్ నేను వచ్చి ప్రత్యేకంగా మాట్లాడుకుంటాం అని అంటుంది. ఇక ఆ తర్వాత ఇంటికెళ్లిపోతారు. ఆ తర్వాత షాపుకు తల్లి ప్రభావతి పేరు పెట్టడానికి మనోజ్ ఒప్పుకోడు. మా అమ్మ పేరు పెట్టిన పార్లర్ పూల కొట్టు మూసేయాల్సి వచ్చిందని, అందుకని ఈ షాపుకి వేరే పేరు పెడదామని అనుకుంటారు. ఇక మీనా సుశీలమ్మ గారి పేరు పెడితే బావుంటుందని సలహా ఇస్తుంది. అందరూ అవును ఆ పేరే బావుంటుంది అని అంటారు. దాంతో ప్రభావతి మండిపడుతుంది. ఈ సందర్భంగా ఏం జరిగిందనేది ఆసక్తికరంగా మారింది.